ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Karnataka బళ్ళారిలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇరు వర్గాల మధ్య కాల్పులు చోటు చేసుకోవడంతో ఒక వ్యక్తి మరణించాడు. మహర్షి వాల్మీకి విగ్రహ ఏర్పాటు సందర్భంగా ఫ్లెక్సీ పైన చెలరేగినటువంటి వివాదం ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణకు దారితీసింది. ఈ క్రమంలోనే గన్మెన్ తుపాకీ లాక్కున్నటువంటి సతీష్ రెడ్డి రెండు రౌండ్లు కాల్పులు జరిపాడు. అక్కడ ప్రతిఘటించినటువంటి జనార్దన్ రెడ్డి అనుచరులు కూడా ఎదురు కాల్పులు జరపడంతో కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ మృతి చెందగా సతీష్ రెడ్డికి బుల్లెట్ గాయమైనట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనతో బళ్ళారిలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అసలు ఇంతటి తీవ్ర గొడవ జరగడానికి ప్రధాన కారణం ఏంటి? ఇదే ఈ నెల మూడవ తేదీన బళ్ళారిలో వాల్మీకి విగ్రహావిష్కరణ కోసం ఆవిష్కరణ కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో నగరం అంతటా కూడా బ్యానర్లు ఏర్పాటు చేశారు. వారు నాయకులకు సంబంధించినటువంటి బ్యానర్లను ఏర్పాటు చేసి కింది స్థాయి నాయకులందరూ కూడా ఆ యొక్క బ్యానర్ల ద్వారా ఈ కార్యక్రమానికి welcome చెప్తూ వారి యొక్క సందడినంతా కూడా ఆ రోడ్ల మీద చూపించారు. ఈ క్రమంలో బళ్ళారిలో నివసిస్తున్నటువంటి గంగావతి శాసనసభ్యుడు గాలి జనార్దన్ రెడ్డి నివాసం సమీపంలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి స్థానిక ఎమ్మెల్యే నారా భరత్ రెడ్డి బ్యానర్ను ఏర్పాటు చేయడానికి ప్రయత్నించారు ఆయన మద్దతుదారులు. దీన్ని గాలి జనార్దన్ రెడ్డి వర్గీయులు అడ్డుకున్నారు. ఆ సమయంలో జనార్దన్ రెడ్డి ఇంట్లో లేరు, నియోజకవర్గ పర్యటనకు ఆయన వెళ్లారు. దీంతో ఈ చిన్న వివాదం కాస్త గాలి వానగా మారింది, హింసాత్మకంగా రూపుదాల్చింది. గాలి జనార్దన్ రెడ్డి నారా భరతరెడ్డి వర్గీయుల మధ్య తలెత్తినటువంటి ఈ వివాదం నగరం అంతటా కూడా శరవేగంగా పాకింది. ఇతర ప్రాంతాల నుంచి వారి మద్దతుదారులు పెద్ద ఎత్తున అక్కడికి తరలి వచ్చారు, ఘర్షణలకు దిగారు, పరస్పరం దాడులు చేసుకున్నారు, విపరీతంగా రాళ్లు రువ్వుకున్నారు, కర్రలతో దాడి చేసుకున్నారు. విచక్షణ రహితంగా అక్కడ ఒక పెద్ద పెనుగులాట, ఒక యుద్ధ వాతావరణమే అక్కడ కనిపించింది. విజువల్స్ లో మనకు కనిపిస్తున్నాయి. పూర్తిగా ఈ యొక్క దాడు దాడులకు పాల్పడ్డారు వారి అనుచరులు, ఇద్దరు ఎమ్మెల్యేల అనుచరులు. సమాచారం అందుకొని ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పోలీసుల పైన కూడా రాళ్లు విసిరారు. పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు లాఠీ చార్జ్ చేయవలసినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. అయితే ఈ సందర్భంగా రెండు వర్గాలు జరుపుకున్నటువంటి కాల్పులు ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారాయి. ఎందుకంటే ఈ కాల్పులలో ఒక వ్యక్తి మరణించాడు, కాంగ్రెస్ కార్యకర్త రాజశేఖర్ మృతి చెందాడు. ఈ యొక్క ఎదురు కాల్పులలో భీకరంగా జరిగినటువంటి ఎదురు కాల్పులలో మరికొంతమందికి కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ఈ ఘటన అనంతరం పోలీసులు శరవేగంగా స్పందించారు. బళ్ళారిలో అదనపు బలగాలను మోహరించారు. ఈ ఘటనలో పదకొండు మంది పైన ఇప్పటికే కేసు నమోదు చేశారు. బ్రూస్పేట్ పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదయ్యాయి. పదకొండు మంది వ్యక్తుల పైన ఎఫ్ఐఆర్ పెట్టారు. తాను నియోజకవర్గంలో ఉన్నప్పుడు భరతరెడ్డి మద్దతుదారులు తన ఇంటి ముందు కుర్చీలు వేసి రాకపోకలకు ఆటంకం కలిగించారని ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. భరతరెడ్డి మద్దతుదారు సతీష్ రెడ్డికి చెందినటువంటి ప్రైవేట్ గన్మెన్లు నాలుగైదు రౌండ్ల పాటు కాల్పులు జరిపారని, ఇది తన పైన జరిగినటువంటి హత్యాయత్నం అని కూడా ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి ఆరోపించారు. దీంతో ఈ వివాదం మరింత చిలికి చిలికి గాలివానగా మారి ఇప్పుడు తీవ్ర స్థాయిగా మారింది. దేశవ్యాప్తంగా ఈ యొక్క ఘటన సంచలనంగా మారింది. ఒక రెండు ఇద్దరు ఎమ్మెల్యేల మధ్య, ప్రజాప్రతినిధుల మధ్య నెలకొన్నటువంటి ఈ యొక్క ఘటన చాలా మంది చాలా ప్రాంతాలలో ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి మధ్యలో కొన్ని మనస్పర్ధలు ఉండొచ్చు, ఒకరికొకరికి విమర్శలు చేసుకునేటువంటి పరిస్థితులు ఉండొచ్చు, ఇప్పటి వరకు జరిగాయి. కానీ సినిమాల్లో చూపించినటువంటి విధంగా ఒక ఎమ్మెల్యే ఇంకొక ఎమ్మెల్యే వర్గం పైన దాడులు చేసుకోవడం కూడా చూసాం. కాల్పులు, గన్లతో కాల్పులు జరుపుకొని ఒక వర్గానికి ఒక ఇంకొక వర్గం ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితికి రావడం అనేది ఇది తీవ్రమైనటువంటి పరిణామంగా మారింది. దీనికి సంబంధించి కర్ణాటక ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా దీన్ని ఎలా చూస్తుంది, ఇప్పటికే జరిగినటువంటి నష్టాన్ని ఎలా పూరించబోతుంది, ఈ రెండు వర్గాల ఘర్షణలో నష్టపోయినటువంటి మిగతా వారిని ఎలా ఆదుకోబోతుంది, ఏదేమైనా ప్రస్తుతం అక్కడ శాంతియుత వాతావరణాన్ని కలిగించడానికి చేయాల్సినటువంటి పని ఏంటి, వీటన్నిటిపైన కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా కూడా బళ్ళారిలో నెలకొన్నటువంటి యొక్క ఘర్షణ తాలూకు వీడియోలు అయితే ప్రస్తుతం వైరల్గా మారుతున్నాయి. మనం చూస్తున్నాం ఆ వీడియోస్లో ఒక దారుణమైనటువంటి ఒక యుద్ధ వాతావరణమే విపరీతంగా కొనసాగింది. పార్టీలో నెలకొన్నటువంటి విభేదాలు, రెండు వర్గాలుగా మారినటువంటి వీరు సొంత పార్టీకి చెందినటువంటి వారే ఈ రకంగా ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకురావడం, అంటే ఈ రకంగా దాడులకు పాల్పడడం అనేది కూడా ఇప్పుడు అక్కడ టాక్ ఆఫ్ the టౌన్గా మారింది.
ಮನೆ ಹತ್ರ ಬಂದು ನಮ್ಮ ಮೇಲೆ ಮನೆ ಮೇಲೇನೆ ಗಲಾಟೆ ಮಾಡಿ ನಮ್ಮನ್ನೇ ಇದು ಮಾಡಿಬಿಟ್ಟು ಇಲ್ಲೇ ಅವರೇ ಫೈರ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಮಾಡಿರುವಂಥದ್ದು ಇಡೀ ಎಲ್ಲ ಮೀಡಿಯಾನೇ ಸಾಕ್ಷಿ. ನೀವು ಬೇರೆ ಯಾರೂ ಬೇಕಾಗಿಲ್ಲ. ಇದಕ್ಕೆಲ್ಲದೂ ಕೂಡ ನಾನು ಕೇರ್ ಮಾಡೋನಲ್ಲ. ನಾನು ಇವತ್ತು ಪೊಲೀಸರು ಮನಸಾಕ್ಷಿ ಅನ್ನೋದಿದ್ರೆ ಕಾನೂನು ಕಾಪಾಡುವಂಥ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ ನಾರಾ ಭರತ್ ರೆಡ್ಡಿಯನ್ನ, ಅವ್ರ ತಂದೆ ನಾರಾ ಸೂರ್ಯನಾರಾಯಣ ರೆಡ್ಡಿ ಅವರನ್ನ ಅವ್ರನ್ನ ತಕ್ಷಣ ಬಂಧನ ಮಾಡಿ ಇವತ್ತು ಕಾಂಗ್ರೆಸ್ ಸರ್ಕಾರ ಪ್ರಾಮಾಣಿಕವಾಗಿ ಪಕ್ಷಾತೀತವಾಗಿ ಈ ರೀತಿ ಏನು ನಮ್ಮ ರಾಮುಲು ಹೇಳಿದಾಗೆ ಸಿನಿಮಾ ಸ್ಟೈಲ್ ರಾಜಕಾರಣಿಗಳಿಗೆ ಮತ್ತು ಏನು ಜನಪ್ರೀತಿ ಕಳ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ಇಂಥ ಒಂದು ದಬ್ಬಾಳಿಕೆಗಳ ಮೂಲಕ ನಮ್ಮ ಇಡೀ ಹಿಂಬಾಲಕರನ್ನ ಜನಾರ್ದನ್ ರೆಡ್ಡಿ ಅವ್ರ ಮನೆಗೆ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅವ್ರ ಮನೆಗೆ ರೋಡ್ಗೆ ಚೇರ್ಗಳು ಹಾಕೊಂಡು ಕುತ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ಬ್ಯಾನರ್ ಕಟ್ಟಿ ಅಲ್ಲೇ ಅವ್ರ ಮನೆ ಮೇಲೆ ದಬ್ಬಾಳಿಕೆ ಮಾಡಿ ಬರ್ತೀವಿ ಅಂತಂದ್ರೆ.